హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మీనాస్పేట వెళ్తున్నాం అన్నమాట.
ఇప్పుడు కళ్ళ తీసేవాత
కళ్ళు కాదు, పాలు, పెరుగు, బనానా, గ్రేప్స్ అన్నీ కొనుక్కున్నాం అన్నమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట.
ఇప్పుడు వాది తర్వాత
బాలరెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట.
ఇప్పుడు అబ్బాయి తర్వాత ఇప్పుడు నాన్న తర్వాత ఇప్పుడు అభ్యర్థి తర్వాత ఇప్పుడు
ఓకే, అందరం కలిసి అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్.
హాయ్ అండి. సో చూసారు కదా, అది అనమాట మొత్తం చెప్పేసిండు మావాడు. ఫోన్ తీయడంతో వాడే బ్లాగ్ స్టార్ట్ చేసేస్తుండు, ఇంకా నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు అనమాట. సో విన్నారు కదా, మేమైతే భూపాలపల్లిలో మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. భూపాలపల్లిలో ఫంక్షన్ అయిపోయింది, ఒక టూ డేస్ ఉన్నాము. చుట్టాలందరూ వెళ్ళిపోయాక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మా అమ్మ వాళ్ళ ఊరు మా భూపాలపల్లి నుండి, అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుండి మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళడానికి ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది డిస్టెన్స్. మధ్యలో మొత్తం ఫారెస్ట్ ఉంటుంది, అక్కడక్కడ విలేజెస్ ఉంటాయి. మధ్యలో ఫారెస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మొత్తం గ్రీనరీ, మధ్యలో రోడ్డు ఉంటుంది, అటు ఇటు గ్రీనరీ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఊరైతే ఎంటర్ అయిపోయినాం ఆల్మోస్ట్. ఇంకా ఎంటర్ అవ్వగానే ఇట్లా కాటన్ ఫీల్డ్, వరి అవి ఇవి అన్నీ ఉంటాయి, పంట పొలాలు. ఇంకా చాలా బాగుంటుంది. మేము కూడా వెళ్దాం అనుకున్నాము మా పొలం దగ్గరికి, కానీ అస్సలు వీలవ్వలేదు. ఇది మా ఊరి చెరువు అనమాట, ఎంట్రన్స్లో ఉంటుంది. ఇంకా మేము వెళ్ళేసరికి చీకటి అయిపోయింది ఆ రోజు, ఇంకా ఎటు వెళ్ళలేదు, వర్షం కూడా ఉండే. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, ఇది ఏకాదశి రోజు. ఇంకా మా డాడీ మేము లేవకముందే నాటుకోడి తీసుకొచ్చిండు, ఇంకా అది గంప కింద పెట్టేసిండు అనమాట, కమ్మేసిండు. దానికోసం మా వాడు పడని పాటలు లేవు, అసలు తీద్దాము ఆడుకుందాం అన్నట్టు ఉండేవాడికి, కానీ అసలు తీయనీయలేదు మేము. ఇంకా అది వారిపోతుంది కదా, వర్షం పడుతుంది అసలే. ఇంకా ఫైనల్గా దాన్ని మొక్కి కోసేసిండు. మా దగ్గర పెద్ద దేవుడని ఇట్లా అవన్నిటికీ మొక్కి కోస్తారనమాట ఏకాదశి రోజు. ఇట్లా మా మమ్మీ కర్రీ కూడా చేసింది. తర్వాత ఇంక ఇవి గారప్పలు. ప్రతి పండగకి ఏకాదశి, దసరా, సంక్రాంతి ఈ పండగలకైతే ఖచ్చితంగా అప్పాలు చేసుకుంటామండి. అవి ఇవేమో చెకోడీలు అనమాట. ఇంకా మా మమ్మీ మడుగులు అంటాం వీటిని, సన్నగా ఉన్నాయి కదా అవి మడుగులు, కారపూస. ఇంకా మీ సైడ్ ఏమంటారు అనేది మీరైతే కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా మేము ఒకటే రోజు ఉండు కదా అన్నట్టుగా వెళ్ళినాము, ఎందుకంటే టైం లేకుండే మళ్ళీ నెక్స్ట్ డేనే హైదరాబాద్కి రావాలి గురువారం రోజు అన్నట్టుగా బుధవారం రోజు ఈవినింగ్ భూపాలపల్లి రిటర్న్ అయినాము. ఇంకా మధ్యలో గ్రీనరీ బాగుందనేసి కొన్ని రీల్స్ కూడా చేసుకున్నాను, అప్లోడ్ కూడా చేసేసాను, చూసేయండి. అలాగే మేము ఎంటర్ అవ్వగానే, అంటే చీకటి అయిపోయింది భూపాలపల్లికి ఎంటర్ అవ్వగానే, ఇట్లా బోనాలు, పీరీల పండగ అన్నీ ఒకే రోజు రావడం వల్ల మస్తు హడావుడి ఉండే అనమాట భూపాలపల్లిలో. చాలా బాగా అనిపించింది, కానీ టైం లేకుండే అసలు ఉందామనిపించింది. కానీ ఇంకా మా ఆయనకు ఆఫీస్ ఉండడం వల్ల తొందరనే రిటర్న్ అయిపోయినాము. చూసారు కదా, ఇది అనమాట మా ఏకాదశి వ్లాగ్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.